అప్పుడు అనుకున్నాడు సుంకరి రామన్న, అరే రే మరి వాళ్ళ మాత్రం అనగా పొద్దుగాలనే శ్యామలదేవి నా గుడిసెకాడికి వచ్చింది. కొడుకా సుంకరి రామన్న, నా భర్త 15 రోజుల బట్టి నర్మదరాజు నా ఇంటికి అత్తలేడు, ఏ ఊరు వేయండు ఏ పల్లె వేయండు కొడుకా అని చెప్పి ఆ తల్లి అడిగింది. రోజు అత్తండవ్వ కచ్చిరికాడిగా నేనన్నా, పోదాం పా కొడుక జాడ పట్టుకొని పోదామని చెప్పి శ్యామలదేవి అన్నది. అవ్వ మనం ఇద్దరం పోతే లోకం ఏమనుకుంటారు, పెట్ట పేరునలా పెడతారు, నరము లేని నాలుగే నాలుగు విధాలుగా మాట్లాడుతుందని ఆ తల్లిని మరలగొట్టిన. 15 రోజుల బట్టేమో ఇంటికి అత్తలేడు నా భర్త అని చెప్పి శ్యామలదేవి అన్నది. ఇంటికాడ నా పెళ్ళ అనుకుని నాకు వెళ్ళయిందని చెప్పు రాజు అంటాడు. రాజుదా దొంగతనం, శ్యామలదేవిదా దొంగతనం అనుకున్నాడు. ఆ తల్లిదా దొంగతనం, రాజుదా మరి ఆ తల్లి ఇంటికి వచ్చినా వత్తడని చెప్పి నాతో అబద్ధమాడిందా? ఇల్లది ఎవరిలో దొంగతనం ఇలా కనిపెట్టిందాన్ని కనిపెట్టినోడిని కావాలి అని మనసులో పెట్టుకున్నాడు. కానీ శ్యామలదేవి నన్ను అడిగిందని మాత్రం ఆ రాజుతోటి చెప్తలేడు. అయ్యా ఈ కంచెల్లో అస్సలు లేడు.
సరే మంచిది,
కానీ
సరే మంచిది కొడుకా, ఇక్కడ ఉండు అన్నాడు.
వాళ్ళకి వచ్చి అట్లా పెట్టుకో.
పొద్దు పొద్దుందాకా దాన కంకణం కట్టుకొని దాన ధర్మాలు వేసిండు. రాజ్యమేలినోడు దేశమేలినోడు రాజు నర్మద రాజు చూడు. కొడుకా ఇక నేను ఇంటికి వెళ్ళిపోతన్నాని రాజ్యమేలినోడు ఇంటి తొవ్వలే పట్టెనా, ఇక ఇంటి బాటలే పట్టెనా, ఇక ఇంటి తొవ్వలే పట్టెనా, ఇంటి బాటలే పట్టెనా, ఇక గడి గోడాలెళ్ళినా, ఇక గ్రామాగురుములు దాటనా. ఇంటి తోలు పట్టుకొని రాజు పోతంటే రాజనక రావన్న వెళ్ళిపోతా ఉన్నాడా.
రాజేంద్రో మహారాజా ఎలాగే దైవా నర్మదరాజు పోతాంటే నర్మదరాజు చూడకుంటే వెనకనక రామన్న పోతున్నాడే అమ్మా. అయ్యా రాజనక రామన్న ఎల్లి పోత ఉన్నాడే.
ఈ రాజు నర్మద రాజు ఆ ఎప్పుడు వచ్చిన తొవ్వేనాయే, అలవాటైన పానం అంగడంగడ అన్నట్టు ఈ భోగ వల్ల ఇంటికే వస్తున్నాడా. ఇక రాజు సంగతి అట్లుండని. ఇక
నర్మదరాజు భోగము దాని ఇంటికి వచ్చి దాని ఇంటి ముందటికి వెళ్ళి దాని గల్మల్ల దొర్రంగా చూసిండు సుంకర్రామన్న.
మరి
ఏందికి రాజేందిగా భోగం దాని ఇంటికి పోవుడేంది? సరే ఇంట్లోకైతే పోతాను, మరి వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో అది ఎట్లుంటుందో నేను కూడా చూస్తా. మరి రాజు కంటికి కనబడితే రాజు నన్ను కొడతాడో కోపగిస్తాడో అని ఆ గోడ సాటుకు వచ్చిండు. గోడ సాటుకు నిలబడ్డాడు సుంకర్రామన్న.
రాజు నర్మదమ్మ రాజు ఎల్లి వస్తాడు వెనకనక రావన్న రాని అలాగే ఉన్న చంద్రకళ ఆ రోజు ఏమనుకున్నది?
అక్కియా
చెదలు పట్టాలే, కూర్చుంటే చెదలు పట్టాలే.
అక్కియా అక్క, నీ అదృష్టం
గట్ల కాదే నీకేమో లంజముండ మీరు చూస్తానండి.
అక్క,
పత్తి మందు కొట్ట మందు కొట్టినట్టు అవుతాను లంజముండ.
నీ అదృష్టం మంచిది. నీకు జంట ఉన్నది, నాకు జంట లేదు.
అట్లా బాధపడకే.
30 ఏళ్ళ తోటల బెండకాయ ముదిరినట్టు ముద్ర పడుతుంది. చివరి తీస్తలేడు, మైసలు తగ్గుతలేడా? ఏం చేయాలి? నన్ను ఎవరు పెళ్లి
ఏ నీకేందా మొగిలి గట్టు వాళ్ళు ఉన్నాడు పోరా. అదే లంజ
ఏ కట్టుకున్నాడు?
గట్టు వాళ్ళు దగ్గర.
లంజముండ మురిస్తాను నిన్ను. గట్ల కాదు చెల్లె.
నన్ను ఎవరు పెళ్లి ఇరుకుల కనకాయం చేసుకుంటా.
ఆయన అయితే బండి దింపుతాడు గొంగలు పట్టుకుని.
రాక రాక ఆయన నన్ను శివుడు ఎదర మైసరు దగ్గర చెల్లె నీకంటే జంటున్నాను, నాకెట్టు? నేను 30 ఏళ్ళ తోట బెండకాయ ముదురుతారా? రాసుకున్న రాయ 18 ఏళ్ళు అవుతుంది నాకు.
ఏంది
రాయస్ చీర కట్టించిన రాజేశ్వరరావు రాయ నాకే వరకు 18 ఏళ్ళ పెద్ద మనిషి అయిన వరకు నాకు మొగలేడా ముద్ర, నీకు జంటుంది.
రాయేసు రాలే, నువ్వు పెద్ద మనిషి అయి 18
ఓ ఈ లంజ పాడు వరకే 3000 దీనికి
ఏం చెప్పానని
చెప్పుల జాతలే
మన పెళ్లి పోయిన ఒకటి ఇచ్చి పెట్టి వచ్చిన ఎడల తీర్థం పోతే జత వేయింది, మేడారం పోతే జత వేయింది, 3 జతలు వేయింది.
3000.
మూడు ఇడిచిపెట్టింది, 3 వేలు.
3 వేలు 3 వేలు ఎన్ని పిలిచినవే?
కానీ ఒక మాట చెల్లె, రాజు నర్మదమ్మ రాజు మన ప్రేమలో పడ్డాడు. రోజు మన మాలకు అత్తాడు పోతాడు, అత్తాడు పోతాడు.
అవును,
ఒక్కనాడు పెళ్లి చేసుకుంటానంటలేడు కదనే.
ఏ కిరుక్కు లేదు, కరుక్కు లేదు, పెన్ను లేదు, పెన్ను లేదు. ఇప్పుడు మనం ఎకరం భూమిని తీసుకుంటే దానికి 6 మండలం పోయి 6 వందల పట్ట చేసుకుని కాగితాలు చేసుకుంటాం.
గట్లా
మరి రోజు వస్తాను పోతాను, మరి ఎట్లా మన లైసెన్స్ మంద ఏం మాట లైసెన్స్
పోతాడు, ఏది లేదా. కానీ ఒక మాట చెల్లె, ఆడోళ్ళకి ఏమన్నా పని కావన్నంటే అలగాలి. ఆడోళ్ళు అలిగినట్టు ఉంటే ఆయన జోడు ఈగోలు వెనక తిరుగుతాడు.
అలుగులు అందం, ఆడలకు అలుగులు అందం అంతే. అలుగుతుంది.
నీకు చీరలు కావన్నా, నీకు నగలు కావన్నా, నీకు జాకెట్లు కావన్నా, నీకు గాజులు కావన్నా అని అడుగుతాడు.
దసరా పండుగ 2 రోజుల ముందలు కాలే వదినలు, దసరా పండుగ 5 రోజుల ముందలు కాదు. మనం అలుగుతే మా అన్నలు పట్టుకొస్తారు ఇక.
చెల్లె మరి అందుకొరకే నేను ఇవాళ అలుగుతా, నువ్వు మంచిగా ఏడవాలి.
నేను ఏడుస్తానే, నేను ఏడుస్తా.
నువ్వు ఏడవాలి. మనం అలిగినాం అనుకో, రాజు నర్మదా మహారాజు వస్తాడు, ఎందుకొరకు అలిగినావు, నీకు ఏం బాధ కలిగింది, ఏం కావాలంటాడు.
నువ్వు అలుగు, నువ్వు
నన్ను పెళ్లి చేసుకోమంటేనే, నన్ను పెళ్లి చేసుకుంటే నేను పెద్ద దొరసాని, నువ్వు న్యాయం పడతావు కాబట్టి నువ్వు చిన్న దొరసాని.
అలుగు. ఇక బర్రె బర్రె దుడ్డే ఫ్రీ, దుడ్డే ఫ్రీ.
దుడ్డవేనట్టు
ఆవుల లేక ఫ్రీ.
చెల్లె ఇగో నేను అలిగినా నువ్వు ఏడువిగా.
ఇక నువ్వు నీ మీద ఉంచాను నాన్న అంబరేసుకొని
నా మీద ఉంచారే.
అంతేనా?
కథ చెప్పించుకొని పైసలు ఎగబెట్టిన వాళ్ళ మీద ఉంచాలి, పట్నాలు వేసుకొని కట్నాలు ఎగబెట్టిన వాళ్ళ మీద ఉంచాలి, నా మీద ఉంచారే.
అబ్బో గంత కట్ట ఒగ్గోళ్ళ గంత కట్టం ఇస్తారా? ఏం కట్టం చేసిరా వాళ్ళ అమ్మ వాళ్ళకు?
గడపర పడి తవ్విన ఆరు.
వాళ్ళకి ఏం కట్టం అయిందే? ఆ పెట్టే పుచ్చాలు ఎత్తకొచ్చే మీద ఉంచాలంటావు. గట్టున్నా చెల్లె, ఈ అక్క నువ్వు అట్లుండి నేర్తా.
ఏడువే ఒకసారి.
మంచిగా ఏడువే నువ్వు మంచిగా.
నాకు అబ్బో లంగ పరుపు లంగ లంగ పరువు అంటుంది.
మెల్ల దులుపు.
ఆయన అంగీతం ఉన్నా అదే నీ దగ్గర.
నాకు మన ఏమి రాతలాయని అక్క. నాకు
ఓ లంచముండ మెల్లగేడువే, నీ ఏడు పాడు కూడా మైకుల్లా ఊరంతా పోతుంది. మళ్ళీ వాళ్ళ పేరు మంచిని కత్తెర లంచ.
లంజంటే ఇంటి పేరు నాకు నీ అక్క మీద కుక్కెక్కరే అక్క
మనుషులకేమైంది?
ఎర్రెత్తాను మనసులకు.
మంచిగా అది కూడా ఏడిపోయినానే.
నువ్వు బతికి బట్ట కడతావా అక్క? నాక నాక
దేవుని చెప్తాను ఆమె లంజముండా.
నువ్వు బాగు నోసుకున్నావా అక్కో?
వాడు బుద్ధి 57.
నాక నేను మంది నా సౌతులు అవుతారు కాదు అక్కో. నాక అక్క.
ఇంటి లోపల చూసిన ఆ పిల్ల చంద్రకళదేవి మూల మంచం వేసింది, ముక్కముల పెట్టింది, గడి మంచం వేసింది, గలవ సంచి పట్టింది. ఇంటి లోపల వీళ్ళు ఉండంగా నర్మదరాజు ఇంటికి వచ్చేటాళ్ళకు తలుపులు పెట్టుండే. మరి నేను అత్తన్నంత నీకు తెలియదా?
అక్క వదలుకున్న చెల్లె తెలియదు
ఇద్దరు ఉన్నారు, ఎట్లకెట్లున్నారు.
లంచం.
చంద్రకళ,
ఓ వచ్చింది వచ్చింది వచ్చింది. నువ్వు వండు, నువ్వు వండు,
చంద్రకళ తలుపులు తీయే.
వచ్చిండే తలుపు తీపోవే
నువ్వు మెసలకే నువ్వు వండు, నేను ఇట్లా పోయి.
మెల్లగా పో.
నాయో
దూరం ఉండు.
నువ్వు పెళ్ళాన్ని నచ్చుకున్నా అయ్యా. మా అక్క బతకది, ఈ అక్కకి అయిపోయింది అన్ని.
ఏమైంది?
అక్కకి అయిపోయింది, అక్క పోయి అయిపోయి అక్క దౌడు తలుచుతుంది.
అయ్యో అయ్యో,
నా అక్కకు నచ్చుకున్నావా బావా? నా బావా, నా అక్క పోతే శరణున్నా కాదు బావా.
ఏమైందో చెప్పు, మాటలు చెప్పు నాకు. నువ్వు ఏడుస్తా అంటే
నాయో
నువ్వు ఏడ్చినాక నన్ను చెప్పినాక నన్ను ఏడువే.
మీ లోతుగాళ్ళకు లోపలికి వెళ్ళి వచ్చేటాళ్ళకు లేట్ అవుతుంది. నేను మిట్టకాళ్ళు కాబట్టి జప్ప జప్ప నా గురికి వస్తాయి, పట్ట పట్ట వస్తాయి అయ్యా.
దాని కన్నీళ్లు కేసీఆర్ నల్లబోసినట్టే. బై బై.
పసుపు లేనే అబ్బుకలు ఎందుకే
అయితే ఈ అక్కకు దవడ దంచుడాట, నడుం బీకుడాట, ముడ్డి బీకుడాట, ఏం బీకుడో నాకే దవడ దంచుతుందట. రోగం వచ్చింది అక్కకు,
అగో రోగం వచ్చింది, అన్నము తింటలేదు, నీళ్లు తాగుతలేదు అన్న ఓలే రాజు నర్మద మహారాజుకు గుండెలకు బెల్లవన్నాయి, కార్యాలు చల్లవానిన. చంద్రకళదేవి నీకు ఏమి రోగము నీకు వచ్చినది, ఏమి బాధ నీకు వచ్చినాయా,
కాళ్ళు ఉబ్బుతున్నాయి, కాళ్ళు ఉబ్బుతున్నాయి, కాళ్ళు ఉబ్బుతున్నాయి.
ఏమి రోగము నీకు వచ్చినది బాబా, ఏమి బాధలు నీకు వచ్చినాయా?
శనివారం ఒక్క పొద్దు సన్నిళ్ళ దానమాట కొబ్బరికాయ పట్టుకొని గుళ్ళేకు నేను పోతే గుళ్ళున్న అయ్యగారి కొంగు పట్టి కూర్చున్నాడు.
తాడుపోతాయ్యా ముందొచ్చురా పాడు.
రామ రామ రామ.
నీకచ్చిన రోగమైనా మీ చెల్లెకచ్చే మంచిగుండునే.
అలా చూడు, ఆ చెల్లె మంచిగున్నా కానీ నాకు రోగంగా ఉందట.
కోమట్ల పిత్తులు కొబ్బరి వక్కలు, బావంట్ల పిత్తులు బాదం వక్కలు, సకలొల్ల పిత్తులు సకినప్పాలు, మంగళొల్ల పిత్తులు మడగప్పాలు, గొల్లొల్ల పిత్తులు గోధుమ రొట్టెలు, తెలుగొల్ల పిత్తులు బుడ్డ ఆరొల్ల పిత్తులు కాపొల్ల పిత్తులు కందగడ్డ, ఎరకలొల్ల పిత్తులు పయ్యత్తూలు, ఒడ్డొల్ల పిత్తులు కుర్రొల్ల పిత్తులు కుడుక వక్కలు.
బుడ్డ వరకలు, ఆలుగడ్డలు, కందగడ్డలు, పెరియత్తూలు, గడ్డపారలు,
ఓ నావో, ఎవరి పిత్తులు వాళ్ళకే ఉంటాయా? కోమా
ఇక పండుగ వచ్చినాక పిండి ఎందుకను?
ఏ పండుగ వచ్చినాక ఎవరి పిండి వాళ్ళకే రావ గిన్నె చేరిపోయి
ఎవరి పిండాలకి
ఏమి రోగము నీకు వచ్చినాదే, నీ రోగం మీద మన్ను అయ్యా.
నీకు
పన్నెత్తి నువ్వు చూడరాదే, పన్నెత్తి నువ్వు
ఓ నావో, అయిపోయింది
నీకచ్చిన రోగమైనా నాకచ్చే మంచిగుండునే.
అయిపోయింది తగలబడ్డది.
నీకచ్చిన రోగమైనా
ఆగో నావో, ఓ నావో,
ఓ నాకు
అయ్యా
ఓ నాయ్యా, ఇక బతకది. కొంకర పట్టు వచ్చింది, అన్ని ఐటమ్స్ అన్ని మూసుకపోయినాయి. అయిపోయింది.
దాని ముఖం చూసిన వాళ్ళకు ఇక కథ అయిపోయినాక ఇంటి పోయినాక ఇంటికి పోంగ తొవ్వల కరెంటు పోవాలి, ఇది దానికి రావాలి, మళ్ళీ వచ్చి మంచిలో కలుతారే నావు.
ఇది ఆదికి రావాలి.
రమ రమ
ఓ అక్క! అబ్బో,
ఎలా
ఓ నాయ్యో, ఇక బతకది మొత్తం కింది పక్కే పోయింది.
కళ మరి దీన్ని దవాఖానకి తీసుకుపోదాం బావే.
అబ్బో దవాఖాన పోయొచ్చిన పరంధాములు ఒకటి కూర్చుండి ఒకటి పెట్టిండు.
పరంధాములే వచ్చింది.
అయ్యో గ్లూకోజ్ పెట్టిండు, సూది కూర్చుండు అంటే అయిపోయానా అని పడుతుంది. మేము ఇల్లే వచ్చారు అందరికీ జ్వరాలు రావచ్చే. నీకు అటు పోతే లైను లైన్ పెడతాడు లైను సిగ్గనుకుని అట గిత్త తుమ్ము ధైర్య పాదాలు చల్లకుండా. అయ్యో నా కొడుకు దొడ్డు కూర్చోరాదా నడవరాదా గడ్డం పాడువాడ తాబేలేసిన నడవడి తిని ఆ గడ్డం పాడువాడి అయిపోయింది.
తాబేలు తాబేలు. మరి ఎవరన్నా దేవిని చెప్పేటోళ్ళు ఉంటే ఆ దేవిని నడుచుకద్దాంపా.
ఓ అబ్బో అడిగించిన ఏరా వదల గుడి కాడికి పోతే మంచం మీద కూర్చుని కెక్కం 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 అని తూలుతాడు. మంచం మీద కూర్చుని.
మరి ఎక్కడన్నా చేయి చూసేటోళ్ళు ఉంటే చేయి చూసి
అబ్బో తీసుకుపోయినా
షర్ట్ కట్టించుకద్దాం.
జిలకుంట తీసుకుపోయినా. ఓ జిలకుంట తీసుకుపోయి చెట్టు కట్టిస్తే చెట్టు కట్టి దగ్గ దీనికి పనిచేయదు, ఈ రోగమే కాదు అని చెప్పింది.
కళ
మళ్ళీ వచ్చిన ఆవురో
ఆగో వాడు వచ్చిండు ఎవడు మళ్ళా
ఏయ్ నేను రాకముందు ఎవరన్నా వచ్చి రానే
రోగం కాళ్ళే అయ్యా. లేదు ఎవరు రాలే, రోగం కాళ్ళకి అట్లా అంటుంది అయ్యా.
నాగర్ నాగర్
రోగం రోగం నాకే నాకెవరికి నేను అప్పుడే బయటికి పోయినా. ఎవడొస్తాడో బస్ డ్రైవర్ వస్తాడో బస్ కండక్టర్ వస్తాడో నాకెవరికి నేను ఎటు పోవాలి, ఇదే కావాలంటున్నా నేను అటు వానకాలం నేను పాడు ఊరికే పోతాను బాత్రూమ్.
ఆటో డ్రైవర్ వస్తాడు. ఆటో
బామా చంద్రకళ కళ లేవే పట్టే చేతులు పట్టే.
అయ్యో అయ్యో కింది పక్క అయ్యో మెల్ల అయ్యో కన్నం పాడు వాడు మెల్లగానే ఆగదు చెప్పనా కింది పక్క పోయింది అంటే కింది పక్కే పడిపోయి. అయ్యో
పోతాను, కాలు పోతాను నాయన.
బామా చంద్రకళ దేవి నీకు కాళ్ళు
నేను బతకా, నేను బతకా,
అయ్యో మెల్లగానే మెల్లగా
నొత్తన్నయా?
నేను బతకా.
చెప్పు మెల్లగా.
ఆనాటి కాలం అందే ఓ బామా,
ఆనాటి కాలం
ఇక తడిసి నేను వత్తగాదే ఓ బామా,
ఇక తల్లి నేను వస్తగానే ఓ బాబా బాబా,
ఇక తడిసి నేను వత్తగాదే ఓ బామా.
చూడు మోడికి అట్లా బంద్ చేయాలి పెళ్ళాన్ని.
తల్లి నేను వస్తగానే ఓ బాబా బాబా,
ఆనాడు నేను తడిచెత్తనే బామా, నువ్వు నా కాళ్ళు తినవు, నీకు ఎల్ల కాళ్ళెంత గుంజుతుందో నీ కాళ్ళు నేను వత్తుతానే ఓ బామా.
అలగలక్కూడదా అలగలక్కూడు కదా.
నీ కాళ్ళు నేను వద్దుతానే ఓ బాబా బాబా,
ఇక కాళ్ళన్న వత్తబట్టే హరాదో,
ఇక కాళ్ళన్న వద్దవట్టే రాదు,
ఓ చెల్లెనే జరుగుతుంది నాయన.
నీ చేతులు ఎంత నొత్త ఉందే ఓ బామా.
నీ చేతులు ఎంత ఉన్నాయి ఓ బాబా.
ఓ అయ్యా మీరే ఉండి అట వంటోడు గిట్టనే చేసుకున్న పెళ్ళాలు చేతికి గాజులు లేకున్నా ఉంచుకున్న దానికి ఏళ్ళ ఉంగరాలు పెట్టిండట. చేసుకున్న పెళ్ళాలు చేతులు లేకున్నా ఉంచుకున్న పెళ్ళాలకు చేతికి గాజులు లేకున్నా ఉంచుకున్న పెళ్ళాలకు ఉంగరాలు పెట్టిండట.
చేతులు కాదే చేతి గాజులు.
అలకలక్క బాడక తలకాయలు వస్తుందా నువ్వు.
ఆనాడు నేను తడిసి వచ్చినప్పుడు కాళ్ళు ఎంత నొత్తన్నాయో అని కాళ్ళు వత్తలేదా నా పెన్నం నా ఇష్టం నీకెందెల్లండి.
మరి నాకెవరు వస్తారు?
బా లమిడి అంటే పడం అనిపిస్తుంది. లమిడి అంటే లవాణ్య అన్నట్టు, లవాణ్య అన్నట్టు.
ఇక చేతులు వత్తబట్టే రాదో, నీ రోగం మీద మన్నువయ్యా ఓ బామా, నీ
తలకాయ పోతుంది, తలకాయ
కాయలు లేదు, కాయలు లేదు, కాయలు లేదు, కాయలు లేదు.
రోగం మీద దుమ్ము అయ్యా ఓ బామా. కళ
దానికి ఎటు ఏమైనా కాయలు లేదు.
తలకాయ పోతుంది. మెల్లె కొట్టువా నువ్వు, రేకులకు దనిస్తుంది.
నేను వస్తా.
తలకాయ పోతుంది,
తలకాయ
మెల్ల మెల్ల కొట్టుర్రి.
తలకాయ పోతుంది. ఓ నావు
ఇంకా అంబులెన్స్ ఫోన్ చేయన్నా. ఊవా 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 అనుకుంటా వస్తుంది అది.
దత్తి కట్టు, దత్తి కట్టు.
ఆగే.
ఇక నేను బతకా, ఇక ఎన్ని చచ్చిపోతా.
అయ్యో
నన్ను వంచరు, ఆ గుల్లపల్లె మొఖాన పెట్టుర్రి,
ఏ గుల్లపల్ల మొదలు ఎందుకు పెడతావు? రోడ్కే పెడతాం పో.
వాగొడ్డు పెట్టుర్రి, వాగులో పెట్టుర్రి, బొడికాయ మందే పెట్టుర్రి. తలకాయ చూసుకుంటుంటా,
మీరు చూస్తావా?
చూస్తా. మీరు ఏం తింటారు, ఏం తాగుతారు?
ఎక్కడ చూస్తావే చచ్చిపోయాక నువ్వు.
ఓ నావు ఏం రోగం అంటావా?
కదా ఈ దవాఖాన పోయేద్దాం.
ఏం రోగం అంటావా?
దవాఖాన
ఏం రోగం వచ్చింది? నిన్న మంచిగుంటివి, మొన్న మంచిగుంటి, ఇవాళ పొద్దున సుతం మంచిగానే ఉంటివి, మళ్ళీ ఏమైంది నీకు?
దాని రోగం నీ దగ్గర, దాని రోగం నీ దగ్గర ఉంది.
నెల తప్పినా కదా,
సంవత్సరానికి 12 నెలలు, అలా ఏ నెల తప్పినవే? ఇప్పుడు 9 నెలలు పడ్డావు.
గా నెల కాదు పిసి, నేను నీళ్లు పోసుకున్నా అంటన్నా.
మరి ఉడుకు నీళ్ళు పోసుకున్నా,
అగ చూడు,
మా అమ్మ చూడు, మా అమ్మ చూడు,
అగ చూడు, బరాబర్ బరాబర్.
మరి వేడి నీళ్ళు పోసుకున్నావా, చల్లటి నీళ్ళు పోసుకున్నావా?
బోరింగ్ బాయి అంటావా?
బోరింగా.
లాటర్ నీళ్ళు పోసుకోవచ్చు.
గా నీళ్ళు కాదయ్యా, గట్ల కాదయ్యా.
ఇంకే నీళ్ళే,
నీళ్ళు పోసుకున్నాడంటే గా నీళ్ళు పోసుకున్నాడు కాదు.
ఇంకే నీళ్ళే.
నువ్వు నేను కలిసిమెలిసి కాపురం వేయంగా నీ అటువంటి మగబాలుడు నా అటువంటి ఆడవిల్లో కడుపులో మొలకాయ మొలిసిందో అంటాను.
అంటే ఇప్పుడు నన్ను డాడీని ఎత్తన్నావా?
అవునయ్యా,
నువ్వు మమ్మీ అవుతున్నావా? అబ్బా ఎంత సంబరం అనిపించింది నాకు.
అయ్యా పీలు కాక పేలవుతావు. పీలు కాదు నాయన,
నువ్వు ముయ్యే
నీతో వస్తుంది.
నేను పోసుకున్నా, నేను పోసుకున్నా.
ముయ్, నువ్వు ఎక్కడైనా పోసుకో.
నేను ఏడాది తప్పిన, అవన్నీ నెల తప్పినా, నేను ఏడాది తప్పిన.
లంజముండ నెలలకు నెలలే పీక్కపోతా.
అయితే ఏదైతే తప్పితే అయిపోయా.
ఏయ్ ఇట్లేసుకో.
నేను మొన్న హాస్పిటల్కి పోతే పిల్ల పిల్ల నీకు 3 months 3 month మేము అన్ని బెడ్ రెస్ట్ ఉండాలి, నువ్వు బరువులు మోయద్దు అసలే అంటే, మరి నేను తానం చేసేటప్పుడు ఎట్లా మరి అంటే జెండు బాంబు సీస పట్టుకొని, జెండు బాంబు సీస పట్టుకొని నల్లకాడి పోయి నీళ్లు తీసుకొచ్చుకొని వేడి నీళ్ళలో పోసుకొని తానం చెయ్యి, అంతకన్నా ఎక్కువ బరువు లావట్టద్దు, లావడితే పొప్పడి పండు పడ్డ కింద పడిపోతా అని చెప్పిండు డాక్టర్ అమ్మ. ఇక జెండు బాంబు సీస పట్టుకొని నీళ్ళ పోయి తీసుకొచ్చుకొని పోసుకుంటానా, బల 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 అని చేస్తానా, ఇట్లా ఉరికెత్తాను ఇట్లా దగ్గర నేను డాడీని చేస్తున్నా.
డాడీని ఎందుకైతే పో, అటు కూర్చోపో.
ఆ పుట్టవాడు డాడీని చేస్తారా నిన్ను?
బామా చంద్రకళ, నీకు సంతాన బలమైందంటే సంబరమైంది, నా మనసు సంతోషమాయనమ్మా. ఆగే ఒక్కసారి ఇట్లా చూసుకో.
అది ఉన్నవాడు మీద అంటాడు.
అబ్బా కొడుకేనే
నిజంగానే ఉన్నాడా?
ఏమంటాడు?
ఏమంటాడయ్యా?
కొడుకేనే ఏమంటాడు ఎరికేనా?
ఏమంటాడు?
నేను ఇట్లా చూడంగా కొత్తకాడ చెవెట్టంగానే అయ్యలంజ కొడుక అయ్యలంజ కొడుక బుద్ధి లేదురా నువ్వు ఇచ్చి చెవెట్టింటావురా అని ఎడమ కాలుతో నిండు.
కొత్తకాడ చెవి పెట్టగానే
ఆయన ఉన్నాడా పోయిండు దాన్ని రాదు.
ఇట్లా గుడ్లు
అంటే తుప్పలు కేసీఆర్ వాళ్ళు ఎక్కడ పడున్నాడు?
కొడితే
అబ్బో అయితే ఇలా ఉన్నారనుకుంటున్నావా? ఓ నీతివంతురాలు నీళ్ళకి పోతే నూతుల నీళ్ళని లోతుకు పోయినాయట. ఆ పతివాత పాశం అంటే తెల్లారు రాక చల్లారలే అట.
ఆగరాదే.
నిన్నున్నాయా అన్న?
గట్ల కాదయ్యా, నువ్వు నేను కాపురం చేయంగా నాకు గర్భిణైన కొడుకన్నా బిడ్డన్నా పుడితే ఎవరి పేరంట రాజా నేను చెప్పుకుంటే రాజా, నాకు తాలి లేకపాయే రాజా. ఓ రాజా నర్మద మహారాజా, నా మెడ లోపల తాలి కట్టు, నువ్వే భర్తవు నేనే భార్యను. రేపు రేపటి కల్లా నాకు కొడుకు పుట్టిన బిడ్డ పుట్టిన నేను నీ పేరు చెప్పుకుంటానయ్యా. మెడలోన పుచ్చే నాకు పుచ్చగట్టవయ్యో రాజా.
ఇక ఎట్లయితే గట్లాయే, ఎట్లయితే గట్లాయే బాబా చంద్రకళదేవి ఎవరి పేరు చెప్పుకోవాలని నువ్వెందుకు బాధపడుతున్నావు?
ఎట్లయితే గట్టాయే, ఎట్లయితే గట్టాయే. అవును కదా.
నా పేరే నువ్వు చెప్పుకోవే. మెడలో నా తాళేమో తాళన్నా కట్టేరా, తాళన్నా కట్టేరా, నేను కడుతున్నా.
తాళన్నా కట్టేరా, తాళలేనో కడుతున్నా.
ఎన్ని ముళ్ళే?
అయ్యా మూడై మూడై.
రెండు ఎత్తే ఏమవుతుంది?
అయ్యో రెండెత్తే నీకు పిచ్చిలేస్తుంది.
మరి నాలుగు ఎత్తే ఏమవుతుంది?
అబ్బో నీ పిల్లలు అనంతరం వస్తుంది, గజ్జిలేస్తుంది.
ఇక తాళన్నా కట్టేరా, తాళన్నా కట్టేరా, ఆ తాళి కట్టిండు కళావతి దేవికి.
అస్సలు అక్క మంచుకున్నదే. దొంగ బర్రెకు గుత్ప కట్టినట్టు
నేను దొంగ కొట్టున్నానే కదా, జరుగు.
ఆ దొంగ కొడుకు బొమ్మ కట్టిన మంచుకున్నది.
ఇది కాదా?
బావ లేకున్నా మంచిదే.
ఓ కంట వస్తుంది, కంట పడితే
పో పోసు పోసు ఎటు కొడితే పొడిచి పాడుపాడు. కానీ బావకు అన్నం పెట్టేటప్పుడు గంట లేకున్నా మంచిదే.
ఇది తీసి ఇట్లా గల పెట్టచ్చు, మళ్ళీ తీసి ఇలా పెట్టుకోవచ్చు.
అలా పెట్టుకో.
ఆల పెడితే గంటే, ఇలా పెడితే పుచ్చే.
ఇలా పెడితే తాలి పుస్తే దబ్బన మనం ఎండకు ఎండగలు పోసి ఇటువంటి రేకుల కింద కూర్చొని ఏదన్నా పని ఉంటే చేసుకుంటుంటే కోళ్ళు వచ్చినాయి అనుకో, పెట్టు పెట్టచ్చు.
తీసి కొడితే కచ్చే, మళ్ళీ పెడితే పుచ్చే.
జప్పన తెచ్చి ఇలా పెట్టుకుంటే పుస్తే.
రెండు రకాల పని చేస్తుందని పుచ్చు.
చెల్లె ఇక కళ్ళకు అద్దుకో.
ఓ ఏ నీకు నేను కనుక్కుంటుంది మంచిగున్నది.
అయ్యో నాకు మొగడైతే నీ మొగడు ఎప్పుడన్నా ఒక జమ్ముకుంటకు ఒక పెద్ద పెళ్ళికి సినిమా తీసుకోపోడానే
నీ మొగడు నా మొగడు అయితే ఆడే, నీ మొగడు నాకెందుకే?
ఇదేంది రాదే, ఎక్కడెవరు దిక్కు లేకపోతే అక్క మొగుడు దిక్కు అని లేదే.
నా మొగడు సిపాయి అంతేనా?
ఎప్పుడన్నా గట్టినే తీసుకోపోడా సినిమాకు?
శ్రీనివాసులు బంద్ చేస్తుంది.
కానీ అయ్యా రాజా నర్మద మహారాజా, నా మెడ లోపలికి ఒక తాళి కట్టినావు, నువ్వు భర్తవు నేను భార్యను, మన ఇద్దరం భార్య భర్తలేనా?
తాళి కట్టిన. ఓకే, ఇంకా నీకెక్కడిదే ఇక భార్య భర్తలవే ఇప్పుడు.
మన ఇద్దరం భార్య భర్తలం అయినప్పుడు, మరి మన ఇద్దరం భార్య భర్తలం అయినప్పుడు నేను నీ ఇంటికాడ ఉండాలి కానీ నా ఇంటికాడ నేను ఎందుకు ఉంటానయ్యో?
బామా చంద్రకళదేవి, నీ ఇంటి కాడ నేనుండాలి, నీతోటి నేనుండాలంటున్నావు.
అవునయ్యా.
నా ఇంటికి పోదాము రావే, మన యొక్క ఇంటికి మనం వెళ్ళిపోదామమ్మా.
అయ్యా ఓ రాజా నర్మద మహారాజా
అని ఈ నర్మదరాజును ఆ భోగము చంద్రకళదేవి వాళ్ళు చేసే పనులన్నీ తలుపు సందులోకి వెళ్ళి చూసిండు. ఎంటచ్చునోడు సుంకర్రాముడు మెడలోన తాళిగట్టే చూసిండు. వాళ్ళు మాట్లాడుకునే మాటలన్నీ వింటాడు.
వింటాడు వినని.
అమ్మా
అగో ఎప్పుడైతే తలుపుల కాడ ఆ యొక్క రావణున్నాడో,
ఓ రాజా నర్మద మహారాజా, నువ్వు ఎంత మంచోనివయ్యా. నేను నీ ఇంటికాడ ఉండాల, నీతోటి అత్తనన్నుడితో పోదాం రా ఇప్పుడే అంటున్నా. ఇప్పుడు నన్ను నువ్వు తీసుకొని నీ ఇంటికి పోతే నీ ఇంటికాడ నీ భార్య ఊరుకుంటుందా? నీ భార్య శ్యామలాదేవి ఏమంటది? ఏమిదివే ఓ భోగన్నానా, ఈ ఊళ్ళో నీకెవరు దొరకలేదా, నా భర్తే దొరికిందా, నా ఇంటికి నాకు సైతమే వచ్చినావని అనరాని మాటలు అంటది, కొట్టరాని దెబ్బలు కొడుతుంది, సిగల కట్టె పెట్టి శివందులు ఇత్తది కాదు రాజా.
ఏ బాబా చంద్రకళ, నా భార్య శ్యామలదేవి నిన్నొక్క మాట అని నిన్ను దెబ్బ కొట్టిందంటే దాన్ని నేను బ్రతకనీయను, దాన్ని నేను బ్రతకనీయ, దాని ప్రాణం తీస్తా. రావే మన ఇంటికి పోదాం,
రాజా నర్మద మహారాజా, ఎంత మాట అన్నావయ్యా. నన్ను నీ ఇంటికి తీసుకుపోయినాక నీ భార్య శ్యామలాదేవి నన్ను ఒక్క మాట నీ భార్య సంపుతావా
దాన్ని బతకనీయ భూమి మీద.
సంపుతావా? నీ భార్య మనకేం పాపం చేసిందయ్యా? ఎట్టిది ఎత్తురాలు ఏమి తెలియని తల్లి శ్యామలాదేవి అన్న మాట తప్పేది కాదు, అబద్ధం ఆడేది కాదు, కలలోన కల తప్పది, మదిలోన మాట తప్పది. రాజా నీ భార్య మనకేం పాపం
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.